ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ HTP పంపు, ఈ గ్రీస్ క్యాపులు చాలామంది ఏం చేస్తారంటే ఈ గ్రీస్ క్యాపుల్లో గ్రీస్ పెడుతూ ఉంటారు ఎక్కువగా. సో గ్రీస్ పెట్టడం వల్ల మీకు ప్రాబ్లం ఏమొస్తుందంటే వాటర్ లీకేజ్ ప్రాబ్లం ఎక్కువ వస్తుంది. ఈ కింద నుంచి వాటర్ లీకేజ్ అవుతుంది. ఈ షాఫ్ట్లు ఏవైతే ఆడుతున్నాయో ఈ షాఫ్ట్ల దగ్గర రబ్బర్ వాచర్స్ ఉంటాయి. ఆ వాచర్స్ దగ్గర నుంచి వాటర్ లీకేజ్ అనేది మీకు ఎక్కువగా జరుగుతుంది. సో ఈ షాఫ్ట్ల దగ్గర నుంచి మీకు వాటర్ లీకేజ్ ప్రాబ్లం రాకూడదు అంటే గ్రీస్ పెట్టకూడదు. దీనికి రీజన్ ఏంటంటే గ్రీస్ పెట్టారంటే గ్రీస్ వెళ్ళి షాఫ్ట్లు అనేవి ఎక్కువ మూమెంట్ చేస్తాయి. అంటే ఒకసారి మూమెంట్ అవ్వాల్సింది 4 సార్లు మూమెంట్ అవుతుంది. దానివల్ల షాఫ్ట్కి మరియు వాచర్కి మధ్యలో గ్యాప్ ఎక్కువగా క్రియేట్ అయిపోయి అక్కడ వాటర్ లీకేజ్ ప్రాబ్లం అనేది ఎక్కువ అవుతుంది. సో మీరు సింపుల్గా చేయాల్సింది ఏంటంటే గ్రీస్ అనేది అస్సలు పెట్టద్దండి. అది 1 ఇయర్ కానీ 2 ఇయర్స్ కానీ మీరు అస్సలు పెట్టద్దు. గ్రీస్ కనుక పెట్టకపోతే మీకు జీరో వాటర్ లీకేజ్. సో ఎక్కడే కానీ మీకు ఒక్క చుక్క వాటర్ కూడా లీకేజ్ జరగదు. సో ఇది నా గ్యారంటీ. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ పంపుని కూడా నేను చాలా రోజుల నుంచి యూస్ చేస్తున్నాను. దాదాపు ఇది 2 ఇయర్స్, ఈ సెకండ్ ఇయర్ వాడుతున్నాను. సో సెకండ్ ఇయర్లో వాడినా కూడా నేను ఇప్పటి వరకు ఈ క్యాపుల్ని అస్సలు టైట్ చేయలేదు. మీరు చూడండి, కంపెనీ నుంచి వచ్చిన గ్రీస్ని కూడా నేను ఇక్కడ టైట్ అనేది చేయలేదు. కింద ఒక్క చుక్క లీకేజ్ లేదు చూడండి, చూస్తున్నారు కదా, ఒక్క చుక్క కూడా లీకేజ్ లేదు. చాలామంది ఫార్మర్స్ లీకేజ్ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు ఈ HTP పంపుల్ని యూస్ చేసేటప్పుడు. మీరు ఎప్పటికీ కూడా గ్రీస్ పెట్టద్దండి. ఇది ఒక one of the best trick మీకు. మీరు కనుక గ్రీస్ పెట్టకపోతే పంపు లైఫ్ అనేది డబల్ అయిపోతుంది, వాటర్ లీకేజ్ అస్సలు జరగదు. So grease.